Sixteen for one. రెండు ఓవర్లు ముగిసేసరికి పదహారు.
ఈ టోర్నమెంట్ కి మాకు పూర్తి సహకారం అందించినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే గారికి మా KCC తరఫున అందరం కూడా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఈ KCC తరఫు నుంచి మేము మరొకసారి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాం. చివరిగా ఈ నియోజకవర్గంలో
Dot ball. Nine runs without loss. మొదటి ఓవర్ ముగిసేసరికి తొమ్మిది పరుగులు.
కావలి క్రికెట్ క్లబ్ ఆధ్వర్యంలో, కావలి క్రికెట్ క్లబ్కు సంబంధించినటువంటి ప్రెసిడెంట్ సిద్ధు ఆధ్వర్యంలో వాళ్ళ మిత్రమండలి, దాంట్లో కార్యనిర్వాహక సభ్యులు అందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరము కావలిలో టోర్నమెంటు నిర్వహించడం ఆనవాయితీగా పెట్టుకుని రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మొట్టమొదట కావలి నడిబొడ్డు ఉన్నటువంటి స్టేడియంలో క్రికెట్ టోర్నమెంట్ని ఘనంగా కూడా నిర్వహించడం జరిగింది. రెండో విడత ఈ సంవత్సరం దాదాపు నూట ఇరవై టీములు దీంట్లో పాల్గొనేదానికి అప్లై చేస్తే వీళ్ళు ఫిల్టర్ చేసి ఎనభై టీముల్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఎనభై టీములు ఈ రోజు నుంచి వచ్చే నెల పద్దెనిమిదో తేదీ వరకు దాదాపు ఇరవై రోజుల పాటు ఎనభై టీములు లీగ్ లీగ్ మ్యాచ్ల రూపంలో ఆడిచ్చి ఫైనల్గా పద్దెనిమిదో తేదీ జనవరి పద్దెనిమిది తేదీన అందరికీ బహుమతులు ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు నిర్వాహకులు. కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలు, జలదంకి మండలము, కావలి పట్టణము కలిపి ఈ రోజున ఎనభై టీములతో ఈరోజు ఇక్కడ కోలాహలంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా కావలి ప్రజానీకానికి, కావలి ప్రాంతంలో ఉన్న ప్లేయర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, జనవరి ఫస్టు అదేవిధంగా సంక్రాంతి వస్తున్నటువంటి తరుణంలో అన్ని కాలేజీలు కూడా సెలవులు ఇవ్వటం, ఎంప్లాయీస్ అందరూ కూడా ఇళ్ళకు వచ్చేటువంటి టైంలో ఈ టోర్నమెంట్లు అందరికీ కూడా ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితిని ఏర్పరుస్తాయని, ఈ ప్లేయర్స్ అందరూ కూడా చాలా కాంపిటేటివ్ స్పిరిట్స్తో ఆడుతున్నప్పుడు గ్యాలరీలో చూసేవాళ్ళు కూడా ఎక్కువ మంది వచ్చి తిలకించడం గత సంవత్సరం కూడా చూడటం జరిగింది. ఇది అందరికీ కూడా ఆనందాన్ని ఇచ్చేటువంటి కార్యక్రమం. తప్పకుండా కావలి పట్టణంలో ప్రజలందరూ కూడా దీన్ని తిలకించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర కాబోయేటువంటి భవిష్యత్తు నాయకుడైనటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారి ఆలోచనలతో కావలి పట్టణంలో ఉన్నటువంటి స్టేడియాన్ని అభివృద్ధి చేసే దిశగా ఈరోజు అడుగులు వేయడం జరుగుతుంది. ముఖ్యంగా గతంలో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ బిల్డింగ్లన్నీ కూడా నిరుపయోగం అయిపోతే మళ్ళా ఈ మంచి ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి దృష్టికి తీసుకెళ్ళటం, దానికి సంబంధించినటువంటి మంత్రివర్యులైనటువంటి రాంప్రసాద్ రెడ్డి గారిని స్టేడియంలో వచ్చే వచ్చి తిలకించేటట్టు చేయటం, SAAP అధ్యక్షుడు రవినాయుడు రావటం, ఇవన్నీ జరిగిన పరిమిళ ఈ రోజున స్టేడియానికి రెండు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల నిధులు మళ్ళా వెచ్చించడం జరిగింది. దానికి సంబంధించినటువంటి టెండర్లు కూడా పిలవటం జరిగింది. అతి తొందరలో ఇక్కడ ఆగిపోయినటువంటి బిల్డింగ్లన్నీ కూడా పూర్తి చేసి ఇండోర్ గేమ్స్ని ఆడుకునే విధంగా కావలి పట్టణంలో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఇక్కడ సభ్యులుగా ఉండి ఆడుకునే విధంగా దాన్ని కూడా తొందరలోనే ప్రారంభించడం జరుగుతుందనే విషయాన్ని కూడా కావలి ప్రజానీకానికి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ స్టేడియంలో చాలామంది వాకర్స్ ఉదయం పూట సాయంత్రం పూట వాకర్స్ రావటం జరుగుతుంది. వారికి కూడా రేత్రి పూట కూడా వాక్ చేసుకునేటట్టుగా సోలార్ లైట్లన్నింటినీ కూడా ఈరోజు మంజూరు చేయించున్నాం. జనవరి తర్వాత దాన్ని కూడా ప్రారంభించి అతి తొందరలోనే ఈ స్టేడియం చుట్టూ రేత్రి కానీ ఏవో చీకట్లో కూడా నడుచుకునే దానికి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా నైట్ ప్రాక్టీస్ చేస్తే ప్లేయర్స్కి ఇబ్బంది లేకుండా లైట్లు కూడా వేసే కార్యక్రమం కూడా శ్రీకారం చుట్టాం. తప్పకుండా అది కూడా పూర్తి చేస్తామని. ఈరోజు మన కావలి పట్టణానికి ఒక మంచి స్టేడియం ఉంది. ఆ స్టేడియం అన్ని హంగులతో తొందరలోనే దాన్ని ప్రారంభించే దిశగా అడుగులు వేస్తుంది. కాబట్టి కావలి ప్రజలు, కావలిలో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరూ కూడా ఈ స్టేడియంను సద్వినియోగం చేసుకొని కావలి ఖ్యాతిని ప్రపంచానికి నలుమూలలా విస్తరించే విధంగా కా మీ ఆటల పాటలు మీ ఆటలతో మీరు మంచి ప్రైజులు తెచ్చుకొని కావలి యొక్క కీర్తి పతాకాన్ని ఎగరేయాలని ఈ సందర్భంగా కావలిలో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరికి కూడా తెలియజేస్తూ, గెలిసే కొంది ఒదగటం, గెలిసే కొంది మనిషిలో ఓర్పును పెంచుకుంటూ మీరందరూ కూడా ఎదగాలని, మిమ్మల్ని మీకు జన్మించిన తల్లిదండ్రులు, మీ గురువు పాఠాలు నేర్పినటువంటి మీ ప్లేయర్గా ఉన్నటువంటి మీ కోచ్లకి మంచి పేరు తెచ్చే విధంగా మీరందరూ కూడా చేయ ముందుకు రావాలని సందర్భంగా ప్లేయర్స్ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.